రామచిలకని చిలకే అనొచ్చు, కానీ రామచిలకని ఎందుకు అంటారు? దానికి కూడా ఒక చిన్న కథ ఉంది. ఇప్పుడు సపోజ్ ఎన్ని పక్షులు ఉన్నాయి, ఏ పక్షికి కూడాను చిలక అదే పక్షులకి దేనికి కూడా రామని తగిలించారు కదా. కాకి రామ, రామకాకి, రామ రాబందు, రామగద్ద అని దేన్ని తగిలించరు. కానీ ఒక చిలక ఒకదానికి రామచిలక అంటారు. అది ఎందువలనంటే ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఉన్నారు కదా, మన శ్రీరాములు వారు. శ్రీరాములు వారు ఏకపత్ని వ్రతులు, ఒకే మాట ఒకే బాణం. ఆ విధంగా ఈ రామచిలక కూడా ఏం చేస్తుందంటే ఓన్లీ ఒకే చిలక, ఆడ మగ వాళ్ళే కలిసి ఉంటారు. అందువల్లనే ఒక్క రామచిలక్కి రామచిలక అని పేరు పెట్టారు. ఎందుకంటే శ్రీరాముడు ఏ విధంగా మనకి దారి చూపించారో అదే బాటలో రామచిలక నడుస్తుంది కాబట్టి ఒకే పత్నితో అతను ఉన్నారు, ఒకే భార్యతో అతను ఉన్నారు. ఈ రామచిలక కూడా అలాగే ఒకరితో సహజీవనం చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?